ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. మన వేదధర్మ పరిరక్షణ కార్యాచరణలో భాగంగా ఈనాటి వీడియో సందేశంలో తల్లి, తండ్రి, గురువు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు ఏ విధంగా నిత్య జీవితంలో విద్య సంబంధిత విషయాలపై ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మనకు ఏ కార్యం చేసినా కూడా వేదం ఏమి చెబుతుందంటే మొదటిగా తల్లి, తండ్రి, గురువు వీరి ముగ్గురిని కూడా మనం పూజించాలి అని చెబుతుందన్నమాట. మనకు వేదం చెప్పేటువంటి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటే మనము ప్రతిరోజు కూడా విద్యార్థిని విద్యార్థులు విద్యాలయంకు వెళ్ళేటువంటి సమయంలో ఉదయం పూట వారు వారి వారి తల్లి తండ్రి పాదములకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మంచి విద్యా మేధస్సు కలుగుతుంది. ఎందుకంటే మనకు తల్లి తండ్రే మొదటి గురువులు. అదేవిధంగా విశేషంగా ఆ యొక్క విద్య నేర్పేటువంటి గురువు గారి మార్గంలో నడుచుకోవడం ద్వారా మనకు ఉన్నత శిఖరాలు లభిస్తాయి. మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు విద్య యందు ఎటువంటి ఆటంకములు కలగకుండా విద్యలో మంచి రాణింపు ఉండి పరీక్షల యందు మంచి ఉత్తీర్ణత లభించాలి అనుకున్నప్పుడు తప్పకుండా ప్రతి గురువారం కూడా శ్రీ మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, లేనిచో ఓం మేధా దక్షిణామూర్తయే నమః ఈ నామాన్ని 108 మార్లు పఠించడం ద్వారా సంపూర్ణ ఫలితం కలిగి మంచి మేధస్సు జ్ఞానము లభిస్తాయి. తప్పకుండా ప్రతి విద్యార్థి విద్యార్థినులు ఈ యొక్క విషయం అంతా కూడా సంపూర్ణంగా విని పాటించండి. తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ఇటువంటి మంచి వీడియోని ప్రోత్సహించండి. మన యొక్క వేదధర్మ పరిరక్షణ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శుభమస్తు. జై శ్రీరామ్.